ఏంటి ఇక్కడ కూర్చున్నారు? మీరు జాబ్ చేయట్లేదా?
ఈ ప్రభుత్వం రాగానే క్యాలెండర్ తిరిగేలోపు జాబ్ క్యాలెండర్ వదులుతా అన్నారు. ఇప్పటికి ఐదు క్యాలెండర్లు తిరిగాయి. ఇప్పటికొక జాబ్ క్యాలెండర్ లేదు, జాబు లేదు.
కానీ కేంద్రంలో Modi గారు మాత్రం నెలకి డెబ్బై వేలు ఉద్యోగాలు చొప్పున లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చారు.
కొత్త సినిమాలు రిలీజ్ అయినట్టున్నాయి, మీరు వెళ్ళట్లేదా?
హ్మ్, ఎక్కడికి వెళ్తాం? రాత్రి లేట్ అయితే భయం కదా.
అదేంటి, ఈ ప్రభుత్వంలో దిశ యాప్ ఉందిగా.
దశలేని దిశ యాప్ని ఎలా నమ్మేది? ఇంతమంది అమ్మాయిల మీద అఘాయిత్యాలు జరుగుతున్నా ఏం తెలియని హోమ్ మినిస్టర్ని నమ్మి ఎలా అని బయటకొస్తాం?
ఇది మీ సొంతిల్లా?
సొంతిల్లా? మాకంత అదృష్టం కూడానా?
అదేంటి, ఈ ప్రభుత్వంలో మీకు ఇల్లు ఇచ్చా అన్నారు కదా.
ఈ ప్రభుత్వమా? Modi ఇల్లిచ్చినా ఈ నాయకులు మా వరకు రానివ్వాలి కదా.
అదేంటమ్మా, ఎంత ఎండలో తల మీద పెట్టుకుని నీళ్లు ఇంకా మోసుకెళ్తున్నారు?
మా ఇంట్లో ట్యాప్ కనెక్షన్ లేదండి.
ఈ ప్రభుత్వం ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇచ్చారు కదమ్మా.
ఈ ప్రభుత్వమా? Modi ఇచ్చినా గానీ మా వరకు రానివ్వలేదండి. ఇప్పటికీ కూడా మేము ఎక్కడి నుండో నీళ్లు మోసుకోవాల్సిందేనండి. ఏమో మా కర్మ ఇలా తగలడింది.
ఇక భరించలేం, వదిలించుకుందాం.
ఇక భరించలేం, వదిలించుకుందాం.
ఇక భరించలేం, వదిలించుకుందాం.